గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారి నాయకత్వం పట్ల విశ్వాసంతో Choppadandi మున్సిపాలిటీలో గతంలో ఎన్నడూ లేని విధంగా అప్రతిహత విజయం కట్టబెట్టిన Choppadandi పట్టణ ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. గెలిచిన అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు. ఈ గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకునికి, కార్యకర్తకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయంతో కాంగ్రెస్ పార్టీ పట్ల మరింత బాధ్యత పెరిగింది. మరింత బాధ్యతాయుతంగా Choppadandi ప్రజలకు అంకితమై గతంలో చేసిన సేవ కంటే మరింత భిన్నంగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తామని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసంతో నమ్మకం కొద్దీ గత రెండు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం చూసి కానీ ప్రజలంతా కూడా చాలా చక్కటి తీర్పిచ్చింది. ఎల్లవేళలా కూడా ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. మేము ఇప్పుడు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా ఆయా వార్డులలో ప్రతి హామీని కూడా నెరవేరుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ మరొకసారి Choppadandi ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. గెలిచిన అభ్యర్థులకు శుభాకాంక్షలు.
చైర్మన్ చైర్మన్ అభ్యర్థి.
చైర్మన్ పార్టీ వీళ్ళు కౌన్సిలర్లు అందరూ డిసైడ్ చేస్తారు. పార్టీ అధిష్టానానికి ఈ గెలిచిన యొక్క అభ్యర్థులకు సంబంధించి వీళ్ళ యొక్క ఒపీనియన్ పార్టీకి పంపిస్తాం, వాళ్ళు డిసైడ్ చేస్తారు.